హలో చరణ్ అని అక్షిత అనగానే ఏ ఎవతే నువ్వు నా చరణ్ అంటున్నావు అని పల్లవి కావాలని చెప్పి గొంతు మార్చి మాట్లాడుతుంది. ఏ ఎవతే నువ్వు అని అక్షిత అనగానే ఏ ముందు నువ్వే అవుతావే ఫోన్ చేసి నా చరణ్ అంటున్నావు ఏంటి, ఆయన చరణ్ నావాడు అని చెప్పి పల్లవి అనగానే ఎవరు అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటాడు. మాట్లాడతావా అని పల్లవి ఇస్తూ ఉంటుంది. వద్దు వద్దు నేను మాట్లాడు నువ్వే మాట్లాడు చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. పల్లవి కావాలని చెప్పి అక్షిత అదే పనిగా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇంకా రక్ష చాలా కోపం వస్తుంటుంది. అందుకే తనకు కావాల్సిన దాన్ని కాబట్టి పక్కన ఉన్నా, నువ్వు మాత్రం ఎక్కడో ఉన్నావు, మమ్మల్ని డిస్టర్బ్ చేయకు, ఫోన్ పెట్టే అని పల్లవి ఫోన్ పెట్టేస్తుంది. ఏ ఎవరా నష అని చరణ్ అనగానే అక్షిత అని చెప్పి పల్లవి అంటుంది. ఓ అక్షిత అని చెప్పి చరణ్ కబుకు లేకపోతూ ఉంటాడు. ఏ ఇలా గివ్వు అని చెప్పేసి ఇంకా చరణ్ ఇంకా ఫోన్ తీసుకోబోతుంటాడు. వదులు వదులు చరణ్ అని చెప్పి పల్లవి అంటూ కావని చెప్పి ఆట పట్టిస్తుంటుంది. ఇంకా అక్షిత ఫోన్లో విని ఇంకా చాలా ఆశపడుతుంటుంది, చాలా కోపం వస్తుంటుంది. అక్షిత ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా చాలా కోపం వచ్చి ఫోన్ పెట్టేస్తుంటుంది. ఇంకా అని చెప్పి గట్టిగా అరుస్తుంటుంది. ఈలోగా పల్లవి కావని చెప్పేసి ఇంకా చరణ్ ఏడిపిస్తుంటుంది. ఈలోగా ఫోన్ కట్ అయిపోతుంది. చరణ్ వాళ్ళ నాన్నమ్మ ఇంకా తింటాకి ఏర్పాట్లన్నీ చేస్తుంది. అప్పుడే పల్లవి బయటకు వస్తుంది. అమ్మ ఏంటమ్మా వెళ్ళిపోతున్నావు ఏంటి అని చరణ్ నాన్నమ్మ అడుగుతూ ఉంటారు. చరణ్ ఇప్పుడు బాగానే ఉన్నాడుగా అని చెప్పి పల్లవి అంటూడదు. అంటే పావును చూసి భయపడ్డాడు, వాడిని వదిలేకుండా జాగ్రత్త తీసుకొచ్చాగా, ఇప్పుడు వరకు వాడు తోడుగా ఉన్నావు, ధైర్యం చెప్పావుగా అని చెప్పి చరణ్ నాన్నమ్మ అంటాడు. చరణ్ అప్పుడు బయటకు వచ్చి అన్ని వింటూ ఉంటాడు. ఇంటికి వచ్చావు కదా, ఏం తినకుండా ఎలా వెళ్ళిపోతావు అని చరణ్ నానమ్మ అంటాడు. నానమ్మ ఆడు వెళ్తా ఉంటారు కదా, వెళ్ళలేని చరణంగా నువ్వు నోరుమే అని చెప్పి చరణ్ నానమ్మ ఆపుతూ నువ్వు రా అమ్మ నువ్వు తినగాని అని చెప్పి చరణ్ నాన్న దగ్గర ఉండి కూర్చోబెట్టి పల్లవిని తినమని చెప్పి అంటాడు. ఇంకా చరణ్ ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. బామ్మగారు మీరు మరీ మొహాట పెట్టేస్తున్నారు, ఎవరన్నా ఎప్పుడన్నా అన్నం పెడతానంటే అన్నం వద్దని చెప్పి మా అమ్మ చెప్పింది, అందుకే ఆకలేసి కాదు అని పల్లవి సరే ఆకలి లేకపోతే నా తృప్తి కోసం కొంచెమైనా తిను అని చెప్పి చరణ్ నానమ్మ అంటూ ఇంకా అరే నువ్వేంట చూస్తున్నావు కూర్చో అని చెప్పి ఇంకా అంటాడు. చరణ్ ఇంకా వచ్చి కూర్చుంటాడు. ఇంకా చరణ్ నాన్నమ్మ దగ్గర నుండి వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ అలాగే చూస్తూ ఉంటాడు. పల్లవి ఇంకా అన్ని చూసి నోరు ఊరుతూ ఉంటుంది. ఇంకా అలాగే అన్ని చూస్తూ ఉంటుంది. ఇంకా పల్లవి ఇంకా అలాగే ఫుడ్ని చూస్తూ ఉండడం అంతా గమనిస్తూ ఉంటాడు చరణ్. ఇదేంటి ఇలా చేస్తుందని చెప్పి షాక్లో చూస్తూ ఉంటాడు. పల్లవి మాత్రం అదే పని ఫుడ్ని చూసి ఇంకా టెంప్ట్ అవుతూ ఉంటుంది. చరణ్ చిరాకు పడుతుంటాడు కానీ ఇంకా ఏం మాట్లాడు మౌనంగా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇలా చరణ్ నాన్నమ్మ ఇంకా అన్ని మెల్లి మెల్లి ఒకటి తర్వాత ఒకటి వడ్డిస్తూ ఉంటుంది. పల్లవి తినకుండా చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా చూస్తున్నావు తిను అని చెప్పి చరణ్ నానమ్మ అంటుంది. ఆ మొహమాటంలో నానమ్మ అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. నువ్వు ఊరుకో అని చెప్పి అమ్మ వాడి మాటలు పట్టించుకోకుండా ఇదిగో నాకు నచ్చింది చేశాను, నా తృప్తి కోసం తినమ్మా అని చెప్పి చరణ్ నానమ్మ అనగానే తిను తిను అని చెప్పి చరణ్ అంటూ ఉంటారు. ఆహా ముద్దపప్పు ఆవకాయ నచ్చని వాళ్ళు ఎవరైనా ఉంటారా, పైగా స్వీట్స్ ఉన్నాయి ఇక్కడ ఫ్రూట్స్ ఉన్నాయి అని చెప్పి పల్లవి అన్ని చూస్తూ ఉంటుంది. అంటే సరే మీరు అంటున్నారు కాబట్టి నేను తింటాను చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. మరి మూట పడకమ్మా తిను అని చెప్పి చరణ్ నానమ్మ అనగానే సరే అయితే మొదలు పెట్టని చెప్పి పల్లవి అనగానే హా అని చెప్పి తల ఊపుతూ ఉంటారు. ఇంకా పల్లవి ఇంక తింటూ ఉంటుంది. ఇంకా చరణ్ కూడా తింటూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇంకా తినడం అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా షాక్ అవుతూ ఉంటాడు. ఇంకా పల్లవి నాన్ స్టాప్ తింటూ ఉంటుంది. ఇంకా చరణ్కి అర్థం కాదు, ఇంకా షాక్లో అలా చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇంకా నాన్ స్టాప్ అదే పని తింటూ ఉంటుంది. ఇంకా చరణ్ అలాగే చూస్తూ షాక్లో తను తినడం మనిషికి పల్లవిని గమనిస్తుంటాడు. ఒకటి తర్వాత ఒకటి అన్నీ తింటూ ఉంటుంది. ఇంకా తనే స్వయంగా వేసేసుకొని తింటూ ఉంటుంది. చరణ్కి చరణ్ నాన్నకి అసలు ఏం అర్థం కాదు. ఇంకా షాక్లో చూస్తూ ఉంటారు.
అయ్యో మీరేంటి నిలబడ్డారు, తినండి అని చెప్పి ఇంక చరణ్ నాన్నని పల్లవి అంటూ, చరణ్ నువ్వేంటి అసలు అట్లేదంటే తిను అని పలంగానే నువ్వు తిను మిగిలితే మేము తింటామని చరణ్ అంటూ ఉంటాడు. ఏ నువ్వు ఆగరా అని చెప్పి అమ్మ నువ్వు తిను అని చెప్పి చరణ్ నాన్నమ్మ అంటూ ఉంటుంది. ఇంకా పాలు అదుపు తింటుంది. నానమ్మ నా మాట విని కుక్కలో రైస్ పెట్టవే అని చరణ్ కానీ పెడతాను ఆగరా అని చెప్పి చరణ్ నానమ్మ అంటూ ఉంటుంది. ఇంక ఇబ్బంది చూస్తూ ఉంటుంది. పల్లవి మాత్రం నాన్ స్టాప్ ఇంకా ఉన్నాయి అన్నీ అదే పని తింటూ ఉంటుంది. ఇంకా చరణ్ చరణ్ నాన్న షాక్లో ఉంటారు. అక్కడ ఫ్రూట్స్ స్వీట్స్ అన్నీ ఇంకా నాన్ స్టాప్గా ఒక్కటి కూడా వదలకుండా పల్లవి మొత్తం తినేస్తూ ఉంటుంది. ఇంకా చరణ్ అసలు అన్నట్లు మాట రాదు. ఇంకా షాక్లో అలాగే చూస్తుంటాడు. ఇంకా తినేసి ఇంకా లేచి ఇంకా తేముతూ ఉంటుంది. ఇంకా చరణ్కి అసలు ఏం అర్థం కాదు. ఇంకా అలాగే తను తినడం మనసుకి పళ్ళని చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇంకా నవ్వుతూ ఉంటుంది. సరిపోయిందా ఇంకేమైనా కావాలా తింటావా అని చెప్పి చరణ్ అనగానే అమ్మో ఇంకా తింటే లావు అయిపోతా అని చెప్పి పల్లవి మాటలు చరణ్ షాక్ అయిపోతుంటారు. అమ్మ నీళ్ళ కడుపుని తినేవాలంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి మా వెధవ అన్నాడు. డైటింగ్ అని గాడి గుడ్డు అని చెప్పి ఆకులు అలములు తింటూ ఉంటాడు అని చెప్పి చరణ్ నానమ్మ మాటలకి తిండి కలిగితే కండ కలదోయ్ కండ కలగవాడే మనిషి అని చెప్పి మాక అన్నారు. అదే మన పాలసీ అని పాలు గొప్ప చెప్తున్నాడు. చరణ్ షాక్లో వింటూ ఉంటాడు. అవునా నీ చాలా మంచి పాలసీ అని చెప్పి అంటూ అవును ఏంటి నువ్వు వెళ్ళగలవా డ్రాప్ చేయాలా అని చరణ్ కానీ ఏమో వద్దులే మళ్ళీ దారిలో ఏ పామో కనపడింది అనుకో మళ్ళీ నేను మోసుకురావాలిగా అని పాలన మాట చరణ్ కోపం వస్తుంది. బామ్మగారు నేను వెళ్ళొస్తాను పాలంగానే అమ్మ మంచిదమ్మ అప్పుడప్పుడు వస్తూ ఉండు అని చరణ్ నానమ్మగానే ఆ వస్తానండి అని చెప్పి ఇంక బాయ్ చరణ్ అని చెప్పి పల్లవి అంటుంది. ఆ బాయ్ ఇంకెప్పుడు రాకు అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అరే ఆ అమ్మాయి ఏమనుకుంటుంది అని చెప్పి చరణ్ నానమ్మ అనగానే ఆ ఏమన్నా తినడానికి మొత్తం సాగొచ్చిందిగా మళ్ళీ ఏమన్నా చెయ్యి అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇంకా అన్ని చూస్తుంటాడు. ఇంకా చూసి చిరాకు పడుతూ ఉంటాడు. అక్షిత కాలేజ్కి వచ్చి ఫ్రెండ్స్తో మాట్లాడుతున్న చరణ్ వచ్చి అక్షిత ఏదని చెప్పి అడుగుతుంటాడు. అదేంటారు కాలేజ్ లాగా అక్షితని అడుగుతున్నావు ఏంటని చందు అంటూ ఉంటాడు. ఏం లేదురా రాత్రి చిన్న ప్రాబ్లం జరిగింది అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. అక్షితని చూస్తూ ఉంటాడు. అక్షిత చరణ్ వస్తున్నాడు అని చెప్పి ఇంక అక్షిత ఫ్రెండ్ అంటూ ఉంటారు. పదండి వెళ్ళిపోని చెప్పి అక్షిత కోపం వెళ్ళిపోతుంది. అక్షిత ఆగు అని చెప్పి చరణ్ చూసి ఇంక పిలుస్తూ ఉంటాడు. కానీ అక్షిత వినిపించుకొని కోపం వెళ్ళిపోతూ ఉంటారు. అదేంటి నువ్వు చరణ్ పిలుస్తుంటే అవాయిడ్ చేస్తున్నావు అంటే అక్షిత ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. నేను రాత్రి ఓవర్ చేసాడు అని అక్షిత అంటుంది. ఏ అక్షిత పిలిస్తే వెళ్ళిపోతావేంటి అక్షిత ఆగు అని చెప్పి చరణ్ అనగానే ఏ నువ్వు పిలిస్తే ఎందుకు పలకాలి, నేను నీకోసం ఎందుకు ఆగాలి అని చెప్పి అక్షిత చాలా కోపంగా అడుగుతూ ఉంటుంది. పదండి అని చెప్పి అక్షిత వెళ్ళిపోతుంది. చేయి పట్టుకుంటూ ఉంటాడు. ఇంకా అక్షిత చేయి గిచ్చుకుంటూ ఉంటుంది. ఏంటి ఎందుకంత కోపం నా మీద చరణ్ కానీ కోపం కాక ఇంకేం చేయాలి, ఆనందపడాలా, పార్టీ చేసుకోవాలా, అసలు నేను నమ్మడం నా తప్పు, అసలు నువ్వు నన్ను ప్రేమించడం కూడా నాదే తప్పు అని అక్షిత చాలా కోపం మాట్లాడుతుంది. అక్షిత ఫ్రెండ్స్కి అసలు ఏ అర్థంగా షాక్లో వింటూ ఉంటారు. నేను చెప్పేది విను అని చెప్పి చరణ్ అనగానే రాత్రి ఆ పళ్ళతో హగ్గులు ముద్దులు అయ్యా అని అక్షిత చిచి ఏం మాట చరణ్ కానీ ఏ ఏం జరిగిందో ఊహించాలనుకుంటున్నావు ఏంటి అని అక్షిత అనగానే అబ్బా ఆ చెప్తాకే వచ్చాను ఫస్ట్ నువ్వు విను నేను చెప్పేదని చరణ్ అంటూ ఉంటాడు. అక్షిత నువ్వు అన్నట్టు ఏం జరగలే నువ్వే అపోహ పడుతున్నావు అని చరణ్ అనగానే ఆహా నాదే అపోహ ఏం జరగలేదా? మరి పల్లవి మీ ఇంట్లో ఉందిగా అని అక్షిత చాలా కోపం అడుగుతుంది. ఫోన్లో అదేగా మాట్లాడు అదే పని నిలదీస్తూ అయినా ఆ టైంలో పల్లవి నీ ఇంట్లో ఎందుకు ఉందని అక్షిత కోపం అడుగుతుంది. చరణ్ కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా నువ్వు పిలవకుండా వచ్చేస్తాడా? నువ్వు ఉండొద్దు అంటేనే ఉందా? నువ్వు చెప్పకుండానే నీ ఫోన్ మాట్లాడుతుందని అక్షితంగానే ఆగాగు కొంచెం గ్యాప్ ఇవ్వు అని చరణ్ అనగానే అసలు ఆ పల్లవి మీ ఇంట్లో ఎందుకు చెప్పు అని అక్షిత నిలదీస్తుంటుంది. ఎందుకుందంటే అని చెప్పి ఇంకా జరిగిన విషయం చరణ్ చెప్తూ ఉంటాడు. ఇంకా గుడిలో జరిగిన విషయం చెప్తుంటాడు. పాము అనుకోకుండా నా మీద ఎక్కింది, ఆ తర్వాత భయంతో తన ఇంటికి తీసుకెళ్ళాను అని చెప్పి తనే నన్ను డ్రాప్ చేసింది. అసలు ఇంటికి వెళ్ళేదాకా నాకు అసలు ఏం తెలియదు. ఆ కారణంగా పల్లవి ఇంటికి తీసుకొచ్చింది. ఆ భయంలో ఉన్నప్పుడు అక్కడే ఉంది, నాకు హెల్ప్ చేసింది అంతే. కాబట్టి అసలు ఇదిగో మా నాన్న మేము ఆగమంది, ఆ టైంలో అక్కడే ఉంది, ఆ టైంలో నువ్వు ఫోన్ చేసావు, నిన్ను నేర్పించా అని చెప్పి నన్ను ఇరికించింది, నువ్వే నన్ను వాయిచ్చేస్తున్నావు అని చెప్పి ఇంక చరణ్ అంటూ ఉంటాడు. అవునా సారీ నేను అనుకోలేదు అని చెప్పి అక్షిత అనగానే నువ్వు అసలు ఏది కరెక్ట్గా ఆలోచించు, అసలు నీకు అసలు నా మీద నమ్మకం లేదు చరణ్ అనగానే సారీ చెప్తున్నాను కదా ఫీల్ అవ్వకు చరణ్ సారీ సారీ అని చెప్పి ఇంకా అక్షిత అడుగుతుంటుంది. ఇంకా చరణ్ ఫీల్ అవుతుంటాడు. అప్పుడు ఇంకా పల్లవి కాలేజ్కి వస్తూ ఉంటుంది. చరణ్ ఇంకా అలాగే బాధపడుతుంటాడు. నన్ను ఏడిపెట్టాకే చరణ్ దగ్గర యాక్ట్ చేశావు కదా నీ పని చెప్తాను ఆగు అని చెప్పేసి అక్షిత అంటూ సరే మరి పల్లవి నీకు హెల్ప్ చేసింది కదా ఏమైనా ఇచ్చావా అని చెప్పి అక్షిత అనగానే thanks చెప్పాను. ఏమి ఇవ్వాలి అని చరణ్ అనగానే thanks చెప్పడం కాదు, హెల్ప్ చేసింది కదా అంటే సర్వీస్ చేసింది కదా, సర్వీస్ చేసినప్పుడు ఛార్జ్ ఇవ్వాలి కదా, అదిగో పల్లవి వస్తుంది పిలిచి డబ్బులు ఇవ్వని అక్షిత అనగానే డబ్బులు ఇస్తే బాగుంటుందా అని చరణ్ అనగానే హగ్గిస్తావేంటి, మనలా డబ్బు ఉన్న వాళ్ళు అసలు రుణం ఉంచుకోకూడదు కదా, పాపం పేదమ్మాయి కదా డబ్బులు ఇచ్చామనుకో హ్యాపీగా ఫీల్ అవుతుంది పిలువు అని చెప్పి అక్షిత అడుగుతుంది. చరణ్ పిలుస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి ఇలా రా అని చెప్పి అనగానే పల్లవి ఇంకా చూస్తూ ఉంటుంది. పక్కనే రాము గీత ఉంటూ ఉంటారు. ఒకసారి రా అని చెప్పి చరణ్ పిలవగానే సరే అని చెప్పి పల్లవి ఇంక చరణ్ దగ్గర వస్తూ ఉంటుంది. ఏంటని అడుగుతూ ఉంటుంది. ఇంక చరణ్ ఇంకా అలాగే పల్లవిని చూస్తూ ఉంటాడు. అక్షితకి ఇంకా చాలా కోపం వస్తుంది. నేను ఏడిపించాక నీ పని చెప్తా అని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. పాము అంటే భయం తగ్గిందా ఉందా అని చెప్పి పల్లవి అడుగుతుంది. ఇంకా చరణ్ ఇబ్బంది పడుతుంటాడు. పాము ఏంటి అని గీత అడుగుతుంది. అంటే అదో పెద్ద గొడవలే, పాము వచ్చి తన దగ్గరికి వస్తే వచ్చి నా సంఖ్య ఇక్కడ తెలుసు అని చెప్పి పల్లవి చెప్తుంటది. ఇంకా గీత అలాగే రాము నవ్వుతూ ఉంటారు. అక్షయ్ చాలా కోపం వస్తుంది. సరే నాకు పాము అంటే భయం కాబట్టి ఆ టెన్షన్ చేశాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఎందుకు పిలిచిన పల్లవి అడుగుతుంది. ఇంకా డబ్బులు తీసుకొని ఇదిగో తీసుకో అని చెప్పి ఇంకా చరణ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి చాలా కోపం వస్తూ ఉంటుంది. డబ్బులు దేనికి అని పల్లవి అనగానే నిన్న ఉండి దగ్గరుండి సేవలు చేశాక దానికే డబ్బులు అందుకే తీసుకో అని చెప్పి అక్షిత అన్న అంటూ నవ్వుతూ ఉంటుంది. ఇంకా పల్లవికి ఇంకా కోపం వస్తుంది. తీసుకో పల్లవి అని చెప్పి చరణ్ ఇస్తూ ఉంటాడు. ఆయన నీకు హెల్ప్ చేస్తే thanks చెప్పాలి, డబ్బులతో వెలకడతావని రాము అడుగుతూ ఉంటాడు. నువ్వు అలా చేయడం చాలా తప్పు చరణ్ అని చెప్పి గీత కూడా అంటుంది. నువ్వు తప్పేంటి చెప్పు అని అక్షిత అడుగుతుంది. అవును తప్పేంటి, తను నాకు సర్వీస్ చేసింది, హెల్ప్ చేసింది, thanks చెప్పి సరిపోదు, అందుకే డబ్బులు ఇస్తే దేనికి ఉపయోగపడుతుంది కదా తీసుకో అని చెప్పి చరణ్ ఇస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఇంకా అలాగే డబ్బులు చూస్తూ ఉంటుంది.
నీకు ఇంత జాలి ఉంటుందని చెప్పి అనుకోలే, సర్వీస్కి డబ్బులు ఇస్తున్నావు కదా, డబ్బులు తీసుకుంటానులే అని చెప్పి ఇంకా పల్లవి అంటే ఇంకా డబ్బులు చూస్తూ ఉంటుంది. ఇంకా అక్షత అదే పని నవ్వుతూ ఉంటుంది. గీతకి రాముకి అసలు ఏం అర్థం కాదు, పల్లవి ఎందుకు డబ్బులు తీసుకున్నా అని చెప్పి చూస్తుంటారు. ఇంకా పల్లవి మెల్లిగా చరణ్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఫోన్లే పాపం హెల్ప్ చేస్తే ఏంటి దీనికి లెక్కేసి ఛార్జ్ చేస్తావా, నీకు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తా చూస్తూ ఉండు అని చెప్పి పల్లవి చాలా కోపంగా చరణ్ చూస్తుంది. చరణ్కి అసలు ఏం అర్థం కాదు, ఇంకా అలా చూస్తూ ఉంటాడు. ఇంకా పల్లవి వెళ్ళిపోతుంది. ఇదేంటి రిటర్న్ గిఫ్ట్ అంటుంది, ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి చరణ్ మళ్ళీ భయపడుతూ ఉంటాడు. అక్షత ఇంకా అలా చూస్తూ ఉంటుంది. అందరూ ఇంకా క్లాస్లో వెళ్తూ ఉంటారు. ఇంకా బోర్డు మీద ఇంకా పల్లవి సంఖ్య ఎక్కడం, అలాగే చరణ్ పాము చూసి భయపడడం మొత్తం అంతా ఇంకా బొమ్మల్లో రూపంలో రాసి ఉంటుంది. చరణ్ చరణ్ ఫ్రెండ్స్ లోపలికి వెళ్తుంటారు, చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడు అక్షత వస్తుంది. అక్షత కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంట్రా చరణ్ నీకు పాము అంటే ఎంత భయం, ఏదో అనుకున్నా అని చెప్పి ఇంకా ఫ్రెండ్స్ అదే పనిగా చూసి నవ్వుతూ ఉంటారు. ఏంటి పాము చూసి భయపడి పల్లవి సంకెక్కుతావా అని చెప్పి ఒకరితో ఒకరు ఏలం చేస్తూ ఉంటారు. చరణ్ చాలా అవమానంగా ఫీల్ అవుతూ ఉంటారు. భయపడే కదా చంకెక్కాడు అని చెప్పి అదే పనికి ఒకరితో ఒకరు అంటూ ఉంటారు. అక్షతకి ఇంకా చాలా కోపం వస్తూ ఉంటుంది. ఆపండి అని చెప్పి ఎందుకు నవ్వుతున్నారు అని చెప్పి అక్షతంగానే ఏ ఆ బొమ్మలు చూసి నవ్వు రావట్లేదా అని చెప్పి అదే పని క్లాస్మేట్స్ అంటూ ఉంటారు. అక్షతకి ఇంకా చాలా కోపం వస్తుంటుంది. చరణ్ అవమానం ఫీల్ అవుతూ ఉంటాడు. చరణ్ ఇంకా చాలా కోపం వస్తుంది. చరణ్ ఇదంతా పల్లవి పని అని చెప్పి అక్షతంగానే పల్లవి ఎక్కడ ఉందని చెప్పి చరణ్ చాలా ఆవేశంగా వెళ్తూ ఉంటాడు. పల్లవి అక్కడ ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది. ఇంకా చరణ్ చాలా కోపం పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏ నీ గురించి ఏమనుకుంటున్నావు అని చరణ్ కానీ నేనేమని అనుకుంటా, బాలయ్య బాబు సినిమాలో సగం చూసి వెళ్ళిపోయినట్టు మళ్ళీ సగంలో అడిగితే నేనేమనుకుంటా, మొత్తం చెప్పన్నట్టు ఆయన దేని గురించి అడుగుతున్నావో చెప్పు, నేనేమనుకుంటున్నా నేను చెప్తా అని పలంగానే బోడు బొమ్మేసి నువ్వే కదా అని చెప్పి చరణ్ అనగానే పల్లవి నవ్వుతుంది. ఇంకా చరణ్ ఇంకా చాలా కోపం వస్తూ.